తెచ్చుకున్న అధ్యక్షులు చేసుకుంది ఎవరు అధ్యక్ష బయట దేశం వాళ్ళని తెచ్చుకున్న అధ్యక్షులు చేసుకున్న దుస్థితిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎన్ఆర్ఐల గురించి మాట్లాడితే ఎట్లా అధ్యక్ష అధ్యక్ష ఏదేమైనప్పటికీ అధ్యక్ష అధ్యక్ష ఒకటి వాస్తవం గత పదేళ్లలో గత పదేళ్లలో పాలమూరులో వలసలు బంద్ అయినాయి వాళ్ళ పోతలు బంద్ అయినాయి పద్నాలుగు రాష్ట్రాల నుంచి కూలీలు వచ్చి వాళ్ళ తెలంగాణలో నాట్లేస్తున్న విషయం వాస్తవం కాదా పద్నాలుగు రాష్ట్రాల కూలీలు అధ్యక్ష మీరు నల్లగొండలో ఫ్లోరైడ్ బండ నల్లగొండ గుండె మీద పెట్టిపోతే ఆ ఫ్లోరైడ్ బండను దించింది కేసీఆర్ కాదా ఆ విషం పీళ్ళ విషం నీళ్ల పిరగడ పీడ విరగడ చేసింది కేసీఆర్ కాదా తెలంగాణను ఫ్లోరోసిస్ రహిత రాష్ట్రంగా పార్లమెంటులో ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం కాదా ఇది అబద్ధం అంటారా సడుగులు విరిగిన సాలెల మగ్గానికి మంచి రోజులు తెచ్చింది కేసీఆర్ ప్రభుత్వం కాదా ఇవాళ నేతన్నల ఆత్మహత్యలతో సిరిసిల్లను మీరు ఉరిసిల్లగా చేస్తే దాన్ని మళ్లీ తిరిగిరో సిరిశాలగా చేసింది కేసీఆర్ ప్రభుత్వం కాదా కునారిల్లిపోయిన కుల వృత్తులకు కొత్త ఊపిరి లూదింది కేసీఆర్ ప్రభుత్వం కాదా కాలే కడుపుతో అర్ధాకలితో ఎవ్వరు వండుకోవద్దని చెప్పి మానవీయ కోణంలో ఆలోచించి సంక్షేమంలో స్వర్ణయుగం సృష్టించింది ఆసరగా నిలబడ్డది కేసీఆర్ ప్రభుత్వం కాదా రెండు వందల రూపాయల పెన్షన్ను రెండు వేలు చేసింది కేసీఆర్ ప్రభుత్వం కాదా అధ్యక్ష అధ్యక్ష నిన్న గ్రామీణాభివృద్ధి గురించి మాట్లాడుతూ ఈ ప్రభుత్వం ప్రాపగాండకు ఎక్కువ పెద్దపీట వేసిందన్నారు అధ్యక్ష అధ్యక్ష వాళ్ళ హయాంలో యాభై ఏళ్లలో అధ్యక్ష ఒక్క గంగాదేవి పల్లె చెప్పుకుందరు ఒక అంకాపూర్ చూపెడుతురు అది కూడా పాప మా గ్రామస్తులు చేసుకున్నారు వీళ్ళు చేసింది ఏం లేదు కానీ మా హయాంలో మా పదేళ్లలో గర్వంగా చెప్తున్నా సార్ మూడు శాతం కంటే తక్కువ జనాభా ఉన్న తెలంగాణ జాతీయ పంచాయతీ అవార్డులలో ముప్పై శాతం అవార్డులు గెలుచుకునే విధంగా ప్రభుత్వాన్ని నడిపిన పల్లె ప్రగతిని చేసి చూపెట్టిన కావాలంటే చూసుకోవచ్చు ఏ పల్లెకు పోయినా ట్రాక్టర్లు ట్యాంకర్లు ఏ పల్లెకి పోయినా ట్రాలీలు ఏ పల్లెకు పోయినా డంపింగ్ యార్డ్లు ఏ పల్లెకు పోయినా ఇంటి ముంగట ఇవ్వాలి నీళ్లు బ్రహ్మాండంగా చెట్లు ఇవి వాస్తవాలు కాదా అధ్యక్ష ఇవాళ మీరు ఎంజాయ్ చేయండి పర్వాలేదు పదేళ్ళ తర్వాత ఎంజాయ్ చేయండి సర్పంచ్లకు సర్పంచ్లకు ఇది ఇస్తాం మాజీలకు అది ఇస్తాం బస్సుకు ఫ్రీ బంగారం ఫ్రీ బండి ఫ్రీ అని చెప్పి ఓట్లు ఓట్ల కోసం చాలా చెప్పారు అధ్యక్ష సంతోషం చేయండి మేము వద్దంట్లే నిర్మాణాత్మకమైన సూచనలు చేయమన్నారు తప్పకుండా చేయండి మీ మేనిఫెస్టోలోని ప్రతి హామీని నిలబెట్టుకోండి వి వెల్కమ్ ఇట్ వి విల్ సపోర్ట్ యు తప్పకుండా సపోర్ట్ చేస్తాం అధ్యక్ష అధ్యక్ష గత పదేళ్లలో రక్తాన్ని రంగరించినాం మెదళ్లను కరిగించినాం ప్రాణం పెట్టి పనిచేసినాం కాబట్టి ఇవాళ ఒక్కొక్క రంగంలో భారతదేశంలోనే తెలంగాణ అగ్రగామిగా ఉన్నది అధ్యక్ష ఐటీ రంగంలో ఎన్ని వారు చెప్పినారు అధ్యక్ష వారి అవి వారి అవగాహన వారి పరిజ్ఞానం ఎంతుందో దాన్ని బట్టి చెప్పొచ్చు నేనేం చెప్పినారు అధ్యక్ష గవర్నర్ ప్రసంగంలో ఐటీఐఆర్ వచ్చింటే ఏదో జరిగి ఉండేది అసలు ఐటిఐఆర్ అంటే అక్కడ కూర్చున్న వాళ్ళని ఒక్కరికైనా తెలుసా అధ్యక్ష అసలు అది ఏందో తెలియదు అధ్యక్ష నేను అడుగుతా ఉన్నా ఇన్ఫర్